కలర్ చిత్రాల తొలి సూపర్ స్టార్ శోభన్ బాబు 38వ భాగం. తెలుగు కలర్ చిత్ర చరిత్రలో ఒకే నెలలో రెండు కలర్ చిత్రాల విడుదల తొలిసారి. హీమ్యాన్ 1971 జూన్ సతీ అనసూయ కళ్యాణ మంటపం. నటరత్న 75 మే మాయామచ్చింద్ర మరియు సంసారం. నటశేఖర జూన్ 76 మనవూరి కథ మరియు రామరాజ్యంలో రక్తపాతం. నట సామ్రాట్ ఫిబ్రవరి 1983 ముద్దుల మొగుడు మరియు ఊరంత సంక్రాంతి. తెలుగు కలర్ చిత్ర చరిత్రలో తొలిసారి ఒకే నెలలో రెండు టైటిల్ రోల్ కలర్ చిత్రాలు విడుదల. హీమ్యాన్ 1976 సెప్టెంబర్ పొగరుబోతు మరియు మొనగాడు. నటరత్న 1979 నవంబర్ శృంగారరాముడు మరియు యుగంధర్. నటశేఖర 1980 మార్చ్ కొత్తపేట రౌడీ మరియు ఘరానా దొంగ. చిరంజీవి 1982 అక్టోబర్ టింగురంగడు మరియు యమకింకరుడు. నట సామ్రాట్ 1984 జనవరి కోటీశ్వరుడు మరియు తాండవకృష్ణుడు. తెలుగు కలర్ చిత్ర చరిత్రలో ఒకే నెలలో రెండు టైటిల్ రోల్ కలర్ చిత్రాలు విడుదలై 100 రోజులు ప్రదర్శింపబడిన చిత్రాలు గల హీరోలు తొలిసారి. హీమ్యాన్ 1976 సెప్టెంబర్ పొగరబోతు మరియు మొనగాడు రెండు కేంద్రాల్లో 100 రోజులు. నటశేఖర 1983 జూన్ సిరిపుర మొనగాడు మరియు అమాయకుడు కాదు అసాధ్యుడు. హైదరాబాద్లో ఒకే నెలలో రెండు కలర్ చిత్రాలు విడుదలై రెండు చిత్రాలు డైరెక్ట్గా 50 రోజులు ప్రదర్శింపబడిన సందర్భాలు. హీమ్యాన్ 4 సార్లు 1971 జూన్ సతీ అనసూయ సాగర్ 50 రోజులు, కళ్యాణ మంటపం దీపక్ 70 రోజులు. 1975 మే బాబు వెంకటేశ్వర 70 ఏసీ 70 రోజులు, జీవనజ్యోతి శాంతి ఏసీ 104 రోజులు. 76 సెప్టెంబర్ పొగరబోతు సుదర్శన్ 35 ఏసీ 49 రోజులు, మొనగాడు వెంకటేశ్వర 70 78 రోజులు. 1981 ఏప్రిల్ ఇల్లాలు వెంకటేశ్వర 70 ఏసీ 111 రోజులు, దీపారాధన బసంత్ ఏసీ 70 రోజులు. ఇతర హీరోల మొదటిసారి రెబల్ స్టార్ 1980 ఆగస్టు సీతారాములు సుదర్శన్ 70 ఏసీ 92 రోజులు, బెబ్బులి సుదర్శన్ 35 ఏసీ 57 రోజులు. నటశేఖర్ 1983 సెప్టెంబర్ శక్తి సుదర్శన్ 35 ఏసీ 48 రోజులు, ప్రజారాజ్యం సంగం ఏసీ 51 రోజులు.